నా పేరు బి సత్యబాబు, విజయవాడ సిపిఎం ఫ్లోర్ లీడర్ని, 50 డివిజన్ కార్పొరేటర్ని. విజయవాడ నగరానికి ఒక చీకటి దుర్దినం, చీకటి రోజు సెప్టెంబర్ 1, 2024. ప్రపంచం అంతా కరోనాతో ఉలిక్కిపడి ఆందోళన పడితే, ప్రాణభీతితో పరుగులు పెడితే, ఈరోజు బుడమేరు విజయవాడ నగరం మొత్తాన్ని వణికించింది, పరుగులు పెట్టించింది, ప్రాణాలు తీసేదానికి ముందుకెళ్ళింది. ఈ నివారణ చర్యలు చేపట్టడంలో అనేక ప్రభుత్వాలు, పాలకుల యొక్క వైఫల్యం ఈరోజు విజయవాడకు శాపంగా మారింది. బుడమేరు నివారణ చర్యలు తీసుకోవడం పెద్ద కష్టమైన పని కాదు. ఇది మనకి ఉన్నటువంటి వెలగలేరు రెగ్యులేటరీ కెనాల్ నుంచి మనం చూస్తే బుడమేరు ఆధునీకరణ పనులు అనేది పూర్తిగా గాలికి వదిలేసే ప్రభుత్వాలు. అంటే కేవలం అమరావతి అనే మాట చెప్తారు, లేదంటే హైటెక్ సిటీ అనే పేరు చెప్తారు, మరోవైపు మూడు రాజధానులు ముచ్చటలు చెప్పారు తప్ప ఇటువంటి ముఖ్యమైనటువంటి నగరాల ముంపుకు గురవుతున్నటువంటి ఈ బుడమేరు ఛానల్ని కానీ మాత్రం ఏమాత్రం పట్టించుకున్న పరిస్థితి జరగట్లేదు. ఎంత నష్టం జరిగినా, విజయవాడ మొత్తం మునిగిన పాలకులకి ఏమాత్రం స్పందన కనబడడం లేదు. 15,000 కోట్లు నష్టం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి మేము ఈ నష్టానికి సంబంధించినట్టు అంచనాలు మేము పంపించామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఏడాది అవుతున్నా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం నిధులు విడుదల చేశారు, ఏం పనులు చేపట్టారు, మరి ముంపు నివారణకు సంబంధించి రిటైనింగ్ వాల్ నిర్మాణం ఏ టెండర్లు పిలిచారా, అంచనాలు ఏంటి, ఎప్పుడు ప్రారంభిస్తారనేది ఇంతవరకు సమాధానం లేదు. రేపు మొదటి తారీఖు లోపైనా కానీ ముఖ్యమంత్రి గారి నోటెంట ఆ మాట వస్తుందని ఎదురు చూస్తున్నాం. మరోవైపు ఉన్నటువంటి ఆ కాలువ, బుడమేరు కాలువకు సంబంధించినటువంటి నిర్వహణ కార్యక్రమం ఎప్పటికప్పుడు దాంట్లో ఉన్నటువంటి పూడికి తీసే కార్యక్రమాలు జరగడం లేదు. ఎప్పటికి కూడా మనం చూడొచ్చు, బుడమేరు మొత్తం కాలువ అంతా కూడా సిల్టు పెరిగిపోయి ఉంది. అంటే చిన్నపాటి వర్షం వస్తే చాలు మరలా ఈ ముంపంతా ఈ సింగనగర్ ప్రాంతం కానీ, అటు వైఎస్ఆర్ కాలనీ ప్రాంతం కానీ, పశ్చిమ నగరంలో వన్ టౌన్ ప్రాంతంలో కానీ ముంపు గురయ్యే పరిస్థితి ఉంది. అందువల్ల ఈ ముంపు నివారణ చర్యల్ని అటు కొల్లేరు నుంచి మరి సముద్ర తీర ప్రాంతం వరకు ఉన్నటువంటి ఈ బుడమేరు కెనాల్ని విస్తరించాలి, ఆధునీకరించాలి, సమగ్రంగా అభివృద్ధి చేయాలి, రెగ్యులర్ మెయింటెనెన్స్కి మరి నిధులు కేటాయించాలి. దీని ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా ఈ బుడమేరు ఆధునీకరణ పనుల వల్ల అవకాశం కలిగిద్ది. అందువల్ల ఇది జాతీయ విపత్తులుగా ప్రకటించి మరలా చర్యలు తీసుకోకపోవడం అనేది విజయవాడ ప్రజల్ని వంచడం అవుతుంది, విజయవాడ ప్రజల యొక్క జీవితాలని గాలికి వదిలేయడం అవుతుంది. కాబట్టి విజయవాడ అభివృద్ధి అంటే బుడమేరు ఆధునీకరణ పనులు చేయడం ద్వారా విజయవాడ నగర ప్రజల్ని అభివృద్ధి చేయడం, రక్షించడం, వారిని మరి మనశ్శాంతితో నిద్రపోయే విధంగా అవకాశం కల్పించడం, అటువంటి చర్యలు తీసుకోవాలని ఈరోజు జరుగుతున్నటువంటి ఈ బుడమేరు బాధితుల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. సెప్టెంబర్లో జరగబోతున్న విజయవాడ కౌన్సిల్ సమావేశంలో కూడా దీని మీద మేము ప్రతిపాదనలు పెట్టి చర్చలు జరిపి తీర్మానాల రూపంలో ప్రభుత్వానికి పంపించేదానికి సిపిఎం పక్షంగా మేము కూడా కృషి చేస్తాం. ఈ బుడమేరు ముంపు జరిగిన తర్వాత నష్టాలు చాలా ఊహించిన నష్టాలు ఇవి. అటు పేదల కాడి నుంచి చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించినటువంటి వాళ్ళందరూ కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి. నష్టపరిహారాలు చెల్లించే విషయంలో కూడా ప్రభుత్వం చాలా దగా మోసం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. సగం మందికి కూడా ఈ నష్టపరిహారాలు చెల్లించకుండా మరి మొండి చేయి చూపించినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రభుత్వాలు. అంటే బుడమేరు బాధితులతో కూడా ఆటలాడుకునే ప్రభుత్వాలు మాయని వీళ్ళు చేతల్లో కూడా చూపించినటువంటి పరిస్థితి. అందువల్ల ఈ మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఏ క్షణం వర్షం ఎంత తీవ్రంగా వస్తుంది, ఎక్కడ కురుస్తుంది, ఎన్ని మరి కిలో మరి వర్షపాతం నమోదవుతుందనేది వాతావరణ శాఖ కూడా అంచనాలు అందని ఈ మారుతున్న పరిస్థితుల్లో ఈ బుడమేరు ఆధునీకరణ పనుల్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టే విధంగా సెప్టెంబర్ 1వ తేదీలోపు ప్రభుత్వం తన శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.